ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఒక్కసారి నా కళ్ళలోకి చూస్తూ వెలుగుతున్న నా ధుని మంటలను తాకు. వెంటనే క్షణంలో ఒక శుభవార్త నీ చెవిన పలుకుతాను. ఆలస్యం చేయకుండా వెంటనే తాకు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పుడు నిన్ను ఎన్నో రకాల కర్మదోషాలు, కష్టాలు పట్టి పీడిస్తున్నాయి కదా. అలాంటి సమయంలో నువ్వు ఏం చేయాలో తెలియక అసలు నీ జీవితం ఏంటో నీకే అర్థం అవడం లేదు కదా. నిజమే కదా బిడ్డా? అలాంటి సమయంలో నీకు ఎలాంటి ఆనందమూ ఉండదు. ఎవరో ఏదో అనుకుంటారని బలవంతంగా కష్టంగా పైకి నవ్వుతూ అందరితో మాట్లాడుతున్నావే కానీ మనస్ఫూర్తిగా నువ్వు నవ్వి ఎన్నో రోజులు నెలలైంది కదా. కాబట్టే నిన్ను ఆనందంగా ఉంచడానికే నిన్ను ఈరోజు నా కళ్ళల్లోకి చూస్తూ మండుతున్న నా దుని మంటలను తాకమన్నాను. నా దునిని తాకిన నీకు ఒక్క విషయం చెప్పనా? ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారంతా నీవారే అని భ్రమపడకు. నిన్ను పొగిడేవారు కూడా నీవారు కాదు తల్లి. ఎవరైతే నీతో గొడవపడి మరీ ఇది అని చెబుతున్నారో, ఎవరైతే నువ్వు మాట్లాడకపోయినా కానీ నీ మంచి గురించే ఆలోచిస్తూ నీకు మంచి చేస్తున్నారో వారే నీవారు అని తెలుసుకో. కానీ నువ్వు ఎవరికి విలువ ఇస్తున్నావు? నీవారికా లేక పరాయి వారికా? అది నీకే వదిలేస్తున్నాను, నువ్వే తెలుసుకో. నీ వారికి నువ్వు విలువ ఇస్తే నీ జీవితానికి ఒక మంచి అర్థం ఉంటుంది. అదే నువ్వు పరాయి వారికి విలువ ఇస్తే ఇలానే నీ జీవితం ప్రశ్నార్థకారకంగా మారిపోతుంది. నువ్వు పరాయి వారికి విలువనిస్తే అది ఇప్పుడు నీకు ఈ పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే, నీకు తెలియకుండానే వారు నీ జీవితాన్నే లాగేసుకుంటారు. నీ భవిష్యత్తును వారే నిర్ణయిస్తారు. కాబట్టి అసలు ముందు నీ చుట్టూ ఉన్నవారు ఎవరు, ఎలాంటి వారో తెలుసుకో. నవ్వుతూ మాట్లాడగానే మంచివారు అని అనుకోకు. ఇక నువ్వు ఎటువైపు నడుస్తావో నీ ఇష్టం, నీకే వదిలేశానమ్మా. మనిషి జీవితానికి ఎంతో మంచి విలువ ఉంటుంది అని తెలుసుకో. మనిషి పుట్టుకే ఒక మంచి వరం తల్లి. ముందు నీ గురించి నువ్వే ఆలోచించుకో, అప్పుడు నువ్వేంటో నీకే తెలుస్తుంది కదా.
అలా నిన్ను నువ్వు ఆలోచించగానే నీకు వచ్చే మొదటి ప్రశ్న ఏంటో తెలుసా? అసలు నేను ఏం సాధించాను? అసలు నేను ఏంటి? నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, బాధలు అని. ఒకటి తెలుసుకోమ్మా, నీకే కాదు, నీకన్నా ఎక్కువ కష్టాలు ఉన్నవారు, అనారోగ్యంతో బాధపడేవారు ఈ ప్రపంచంలో నీకు తెలియని వారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారు కూడా ఇప్పుడు మంచి స్థానంలో నిలబడి ఉన్నారు. దానికి కారణం ఏంటో తెలుసా? వారి ఆలోచన విధానం. కాబట్టి ముందు నువ్వు నీ మెదడుకు మంచి చెప్తే అది నీకు మంచి ఆలోచనలను ఇస్తుంది. అదే చెడుని చెబితే అది నీకు చెడుగే కదా ఇస్తుంది. కాబట్టి నిదానంగా ఆలోచించుకో. నీ జీవితాన్ని ఎలా ప్రశాంతంగా ముందుకు నడిపించాలో నువ్వే నిర్ణయం తీసుకో. ఎవరో ఏదో అనుకుంటారేమో అనే ఆలోచనను అసలు ముందు విసిరి పడేసేయ్. ఎందుకంటే వారేమి నిన్ను పోషించడం లేదు కదా, వారేమి నిన్ను సాయం చేయడం లేదు కదా నీకేమి. ఇతరుల గురించి నీకు అనవసరం తల్లి. ఈరోజు నేను చెప్పిన వెంటనే నా ధునిని తాకిన నీకు అంతా మంచిగా మారబోతుంది. ఇప్పటి వరకు నీకున్న చెడు ఆలోచనలు, నీ కంగారు, నీ మొహమాటం, నీ అపోహలు, ఎదుటి వారిని చూసి నువ్వు భయపడడం, వీటన్నిటినీ నా ధునిలోకి అయస్కాంతంలా లాగేసుకుంటున్నాను. ఇక నీకున్న చెడుని మొత్తం నేను కాల్చి బూడిద చేసేస్తాను. నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు నా గురు బలాన్ని అందిస్తున్నానమ్మా. ఇక ప్రతిరోజు నీకు నువ్వు నచ్చినట్లు జీవించేలా చేస్తాను. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, ఈ లోకంలో రెండు దారులు ఉంటాయి. ఒకటి మంచి, రెండు చెడు. ఈ రెండు దారుల్లో మంచి అనేది చాలా కఠినంగా ఉంటుంది. అదే చెడు అనేది ఇప్పుడు అందంగా ఉంటుంది, కానీ భవిష్యత్తులో నిన్ను బాధ పెడుతుంది. కానీ నిన్ను ఆకర్షించేది చెడే అని తెలుసుకో. అది నీకు ఎంతో ఆనందాన్నిస్తుంది. కాబట్టి కొంచెం కష్టంగా ఉన్నా సరే మంచి దారిలోనే నడువు. ఆ దారిలో కూడా మొదటి మూడు నాలుగు మెట్లే తల్లి కష్టంగా ఉంటాయి. తరువాత మెట్లంతా నీకు ఎంతో ఆనందంగా, అందంగా, ప్రశాంతంగా ఉంటాయి. మరి చెడు దారిలో మాత్రం మొదటి మూడు మెట్లు అందంగా ఉంటాయి, తర్వాత మెట్ల నుంచి నరకాన్ని చూపిస్తాయి. కాబట్టి నువ్వు ఆకర్షానికి గురవు కాకుండా న్యాయంగా మంచి దారిలో నడువు, అంతా మంచే జరుగుతుంది. ఈ క్షణం నా కళ్ళలోకి చూస్తూ నా దునిని తాకావు కాబట్టి నీ దోషాలు, పాపాలు, కర్మలు అన్నీ నేను లాగేసుకుంటాను. ఇక నువ్వు నా ఆశీర్వాదంతో మంచిగా జీవించు తల్లి. నీ ప్రతి కోరిక అతి త్వరలోనే తీరి ఒక శుభవార్త నీ చెవిన పడుతుంది. ఇది నీ సాయి సత్యవాకు తల్లి, తప్పకుండా నీ సాయి చెప్పినట్లే జరిగి తీరుతాయి. ఆనందంగా నీ సాయి మీద నమ్మకంతో ఉండమ్మా. నా కళ్ళల్లోకి చూసిన నీకు ఆనంద కన్నీరు బహుమతిగా ఇస్తాను. ఇకనైనా ఆనందంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీ సాయి అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుందని తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. ఎంతో భయంతో కష్టాలతో సతమతం అవుతున్న మనకి ఎన్నో మంచి మాటలు చెప్పి మన మనసుకి ధైర్యాన్ని అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీ వద్దకు సాయి సందేశం అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. మరొక మంచి బాబాగారి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.